అందరికీ నమస్కారం. గణపురం మండలం చెల్పూరు గ్రామంలో భూభారతి రెవెన్యూ అవగాహన సదస్సు తహసీల్దార్ సత్యనారాయణ స్వామి అధ్యక్షతన జరిగింది. ఈ సదస్సుకు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలను పరిష్కరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వము భూభారతిని తీసుకువచ్చిందని ఎమ్మెల్యే అన్నారు. సదస్సులో భూపాలపల్లి ఆర్డీఓ రవి, అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
మనకు దున్నుకునేటువంటి భూములు పట్టాలు లేక మా భూములు పట్టాలు చేయమని తహసీల్దార్ దగ్గర పోయినా, ఆర్డీఓ గారి దగ్గర పోయినా, కలెక్టర్ గారి దగ్గర పోయినా ధరణి అనేది ఉండడం వల్ల ఆ ధరణిలకెళ్ళి పేరు తీసేయాలంటే మనం రిజిస్ట్రేషన్ ఉంటే తప్ప ధరణిని ఏం చేయలేకపోయారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పిన మాట ప్రకారంగా కాంగ్రెస్ ప్రభుత్వం గెలవగానే ధరణిని రద్దు చేస్తాం, భూభారతి తీసుకొచ్చి ప్రతి దున్నుకునే వానికి పట్టాలు కల్పించి పట్టా పాస్ పుస్తకం ఇచ్చి ప్రభుత్వ పరంగా వచ్చే రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, బ్యాంకులో పోతే రుణ సౌకర్యం ఇచ్చే విధంగా, అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా, అదేవిధంగా కొనుక్కోవటానికి వెసులుబాటు అయ్యే విధంగా భూభారతి చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ నవీన్ మిట్టల్తో భారతదేశంలో సర్వే జరిపి, ఏ బాబు ఆగా, రాష్ట్రంలో 4 మండలాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని మన జిల్లాలో తర్వాత వెంకటాపూర్ మన రేగొండ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని అందులో ఉన్నటువంటి లొసుగులను మళ్ళీ సవరణ చేసి 1వ తారీఖు నుంచి ఈరోజు 20వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి మన భూమి 2 ఎకరాలు ఉంటే 1 ఎకరమే మన పేరు మీద ఉంది, 1 ఎకరము వేరోడు పేరు మీద బుక్కు తీసుకొని మన రైతు బంధు తింటున్నాడు, బ్యాంకులు అప్పెత్తుకుంటున్నాడు. అలాంటివన్నీ సరిచేసుకోవటానికి ఈ భూభారతి చట్టంలో ఈ రెవెన్యూ సదస్సులో మీరు దరఖాస్తులు ఇస్తే ఆ దరఖాస్తులను పరిశీలించి సర్వేర్లను కూడా ఒక 1000 మందిని రాష్ట్రంలో రిక్రూట్ చేసి గ్రామంలో కూడా ఒక రెవెన్యూ అధికారిని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఒక పటువారి రెవెన్యూ ఆఫీసర్ను పెట్టి సర్వే జరిపి ఆ భూమి మన వేరోళ్ళ పేరు మీద ఉన్నటువంటి భూమి వాడు వచ్చి చెప్పమంటే చెప్పలేని పరిస్థితి. ఆ భూమిని చుట్టుపక్క వాళ్ళతో పంచనామా చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని రెవెన్యూ అధికారులే ఆర్డీఓ పట్టా చేసే అధికారాన్ని ఈ భూభారతిలో వెసులుబాటు కల్పించింది ఈ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, తండ్రి బిడ్డకిచ్చిన విరాసత్ భూమి గాని, అదేవిధంగా లావారి భూమి గాని, ప్రభుత్వ భూమి గాని, సీలింగ్ ల్యాండ్ గాని, ఖరీదు పెట్టి కొనుక్కున్న భూమి.